అయితే పౌలు భక్తులు అన్నారు రోమీయులకు రాస్తూ, ఈ శరీరానుసారము జీవించుటకు మనం ఈ శరీరముకు రుణస్థలము. ఎంతమంది చెబుతారు శరీరానికి రుణస్థలము కావని? ఎంతమంది చెప్పగలరు? ఎంతమంది చెబుతారు? ఒక్కరు చెప్పరు. ఎందుకంటే ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించుము, సుఖించుము, హాయిగా పడుకో. అయితే ఏమన్నాడు? ఒకడు సర్వలోకమును సంపాదించుకొని ఏం చేస్తాడంట? లోకాన్ని ప్రేమించిన వాడు తన ప్రాణమును పోగొట్టుకుంటాడు. గుర్తుపెట్టుకుంటే ప్రాణం అంటే నీ ఆత్మను నిత్య నరకానికి తీసుకెళ్తావు. అక్కడే ఉంటుంది అడుగులేని అగాధం ఉంటుంది, పడితే ఇక పైకి రావటం లేదు. అందుకని నీకు సమయం ఇచ్చినాడు దేవుడు. ఈ సమయంలో నువ్వు ఆయనతో స్తుతిస్తూ ఆయన ఘనపరచాలి. పాట అంటే నీ హృదయం నుంచి రావాలి. ప్రభువా చాలు, లోకమంతా అర్థమవుతుంది నాకు, కానీ లోకంలో చిక్కుపోయి దెబ్బలు తిన్నాను, మోసపోయినాను, అయితే మీ వెంట నడుస్తాను. ఇక నా ముందున్న శేష నీ జీవితం అంతా పాడు చేస్తున్నా. ఏం చేసినావు? ఒంటరి కూర్చో దేవుని దగ్గర ప్రార్థన చేయి. నీ జీవితంలో ఎంత పాడు చేస్తున్నావు ప్రార్థన చేసి, ప్రభువా ఇక మీద నా శేష జీవితం మీకు అప్పగిస్తాను అంటే అర్థమేంటి తెలిసిన? ఆయన కొరకు బ్రతుకుచ్చు, ఆయన మాట వింటూ ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నప్పుడు ఆయన జీవం నీలోకి వస్తుంది. ఒక ప్రక్కన శ్రమలు రావచ్చు, నిందలు రావచ్చు, అవమానం రావచ్చు, పర్వాలేదు. ఈ లోకం విడిచిన తర్వాత మహిమలో ఉంటావు. కానీ లోకాసురుని ఆకలి కలిగిన మనుషుడు శత్రువు చేత బంధింపబడతాడు. శత్రువు చేత బంధింపబడినందువలన అతనిలో లోకపు ఆకలి ఉంటుంది, కానీ నీతి కొరకు ఆకలి ఉండదు. కనుక అతను లోకపు ఆకలితో పరుగులెత్తూ ఉంటాడు. అది యోహాను సువార్త 8వ అధ్యాయంలో రాయబడి ఉన్నది. చదవండి దయచేసి ఎవరైనా ఒకరు.
యేసు ఒలీవ కొండకు వెళ్ళెను.
యేసు ఒలీవల కొండకు వెళ్ళెను.
తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచుండెను.
ఏమండి, ఎక్కడికి వెళ్ళాడంట యేసు ప్రభు? ఎక్కడికి వెళ్ళాడు? ఒలీవల కొండకు వెళ్ళాడు. తెల్లవారిన తర్వాత వస్తున్నా అంటే రాత్రి అంతయ్యో ఏం చేస్తున్నాడంట? తండ్రి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన ఒక మనిషిని జీవింపజేస్తుంది. ప్రార్థన ఒక మనిషి శరీరం జయింపజేస్తుంది. ప్రార్థన ఒక మనిషిని ఆశ్చర్యకార్యములు చేసే మనిషి చేస్తుంది. ప్రార్థన ఒక మనిషిని అనేకులకు దీవెనకరంగా చేస్తుంది. ఎండిపోయిన ఆత్మలను జీవింపజేసే శక్తి ప్రార్థనలో ఉన్నది. ఈ ప్రార్థన మనుషులు నేర్చుకోగలుగుతాడు. ఆ మనుషుడు ధన్యుడు. అతడు దేవుని దగ్గర కూర్చుని చేస్తాడు. యేసు ప్రభు దేవుడే, కానీ శరీరాకారంలో లోకంలోకి వచ్చినందువలన ప్రార్థన చేస్తున్నాడు. లోకస్తులంతా నిద్రించుచుండగా, లోకస్తులంతా నిద్రించుచుండగా, మోకాళ్ళపై యేసు, మోకాళ్ళపై యేసు, నీవును ప్రార్థన శక్తి నందుమా. ప్రియసోదరా, ఆయన దేవుడయ్యుండి రాత్రి అంతా ఏం చేశాడంట? మోకాళ్ళ మీద తండ్రి సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయ్యా, మోకాళ్ళు ప్రార్థన అంటే మోకాళ్ళు నొప్పులు వస్తాయండి, మోకాళ్ళు మీద కూర్చోలేరండి, పడుకుని చేస్తారండి. పడుకుంటావు, ఒక మాట అనగానే నిద్రపోతావు, ఇంకా నువ్వు ఎక్కడ చేస్తావు? ప్రియ సోదరుడా, దేవుడు శరీరంలో సరంగా వచ్చారు కనుక శరీరం చేయించడం ప్రార్థన చేసినారు. ప్రార్థన చేసి మందిరంలోకి వచ్చారు. శత్రువు ఎదురుగా ఉన్నాడు. ప్రార్థన చేసే ప్రతి క్రైస్తవుడు కూడా శత్రువు శోధిస్తాడు, చూస్తాడు, కానీ శత్రువు ఏమీ చేయలేడు అతను. ఎందుకు చూస్తున్నా, ఆయన ఏ మనిషి దేవుని కొరకు బ్రతుకుతాడో అతని ముందు దేవుడు నడుస్తూ ఉంటాడు. సమస్యలన్నింటి నుంచి పరిష్కారం చేస్తూ ఉంటాడు. అతను పడిపోయిన స్థలం నుంచి విడిపిస్తాడు. గుర్తుపెట్టుకోండి, ఆయన వెంట నడవటం చేతకానప్పుడు లోకపు ఆశలు, లోకపు ఆకలి నీలో ఉన్నందువల్ల ఏం చేస్తాడు? ఆయన ప్రార్థన చేసుకుని వచ్చాడు. ఈమెం చేస్తుంది? పాపం చేస్తూ ఉంది. పాపం చేస్తుంటే ఏం చేస్తుంది? పట్టబడింది. రహస్యమందు జరిగించిన మిద్దెల మీద ప్రకటన చేయబడింది. రహస్యంలో ఎవరు చూడలేదు, మిద్దెల మీద ప్రకటన చేయబడిన, వెంటనే గ్రంథంలో వ్రాయబడిన. అయితే నీ వెళ్ళి బలహీనుడను ప్రభా, నా తల్లి దండ్రులు, నా తల్లి గర్భం నుంచి నేను చెడిపోయినాను, నన్ను క్షమించి మీ రక్తం నన్ను కడగను నువ్వు అడగగలిగితే ఎలాంటి జీవితమైనా సరే కలదు, నిన్ను బాగు చేయగలడు. అయితే నువ్వు వెళ్ళి అడగాలి, ఆ ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన నీ హృదయంలో, నీ హృదయం నిన్ను హెచ్చరించినప్పుడు నీవు పాపివని నువ్వు గ్రహింపు వస్తుంది. దేవుడు నీకు ఆ గ్రహింపిస్తాడు. అంతవరకు నీ కన్నులు మూయబడినంత కాలం, లోకాస్తులతో లోకాకలతో ఉన్నంతకాలం నీ కన్నులు మూయబడవు కనుక నువ్వు దేవుని దగ్గరకు రాలేవు. అయితే దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు వచ్చినాడు. ఎందుకు తెలుసిన? పాపములకు జీతము మరణము. మరణం కావస్తున్నావు నీవు, మరణం కావస్తుంది. నిన్ను మరణం అవటానికి ఇష్టపడలేదు. ఎందుకు తెలుసునా? ఆయన లోకములకు వెలుగు. సోని దయచేసి ప్రియ సోదరా, ఆయన లోకములకు వెలుగు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో 12వ వాక్యం చదవండి.
మరలా యేసు,
నేను లోకములకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
నన్ను వెంబడించువాడు చీకటిలో నడువడు. నేను లోకమునకు వెలుగును. దేవుని ఎరుగక మునుపు ప్రియసోదరా, తల్లి ఆ లోకములో పాపములు జీవిస్తూ అదే సంతోషం అనుకుంది. ఎందుకు తెలుసునా? ఆ తల్లి దేవుని వెరుగిన కాలము లోకంలో ఒక ఆకలితో ఉన్నప్పుడు ఆ కన్నులు మూయబడినాయి. ఎలా మూయబడినాయి? ఆ విశ్వాసం, దేవుడు ఉన్నాడని విశ్వాసం లేదు కనుక లోకమే శాశ్వతము, లోకమే సంపూర్ణ సంతోషిస్తుందని గ్రహించిన ఆ యొక్క మనసులో ఉన్నాడు కనుక అతని కన్నులు మూయబడినాయి. అవిశ్వాసైన వారి మనోనేత్రములకు యుగ సంబంధమైన దేవత గుడ్డితనము కలుగచేయనని 2వ కొరింథీ 4వ అధ్యాయం 4వ వాక్యం రాయబడింది. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడవు, లోకపాసులతో పరిగెత్తావు, కన్నులు మూయబడతాయి. గుడ్డివాడు అవుతావు కనుక దెబ్బ తగులుతున్నా అటే పోతూ ఉంటావు, వెనుకకు తిరగలేవు. అయితే మరణం పాలవుతావు. పాపములకు జీతము మరణము, మరణం పాలవుతావు. అయితే మరణం అవడానికి దేవునికి ఇష్టం లేదు కనుక ఎదుగుతూ వచ్చినాడు. రాత్రి అంతా ప్రార్థన చేసినాడు, అక్కడికి వచ్చినాడు. అక్కడికి వచ్చినప్పుడు ప్రియసోదరా, వ్యభిచారంలో వ్యభిచారం చేస్తూ పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టినారు. కానీ ప్రియసోదరా, ఆయన రక్షకుడు, గుర్తుపెట్టుకోండి. ఆయన శిక్షకుడు కాదు, ఆయన ఎవరిని శిక్షించేవాడు కాదు, రక్షకుడు. ఆయన రక్షించడానికి వచ్చినాడు. పాపముల జీతం మరణము, మరణము నుండి విడిపించడానికి వచ్చినాడు. ఆ గ్రహింపు నీకుంటే నువ్వు కన్నీరు కారుస్తావు దేవుని దగ్గర. ప్రభువా, నేను ఘోర పాపిని, మీ వద్దకు వచ్చాను, నన్ను క్షమించు, నా పాపం ఇదిగో, నేను ఇలాంటి వ్యక్తిని ప్రభువా అది చెప్పగలవా దేవుని దగ్గరికి వచ్చి? మనిషిని ఆంతర్యం లేనివాడు ఆయన. నువ్వెక్కడ ఏం చేస్తున్నావో తెలుసు ఆయనకి, ఇవన్నీ ఆయనకి తెలుసు. నీతి కొరకై నాకు లేదా లోకపాసులున్నాయా? క్రీస్తు నీలో ఉంటే జీవిస్తున్నావు, ప్రేమ సాత్వికము ఇవన్నీ ఉంటాయి నీలో. క్రీస్తు నీలో లేకపోతే అసూయ ద్వేషాలు ఉంటాయి. నువ్వు ఎవరి వ్యక్తివో అర్థం చేసుకో, నీళ్ళు ఎవరున్నారో అర్థం చేసుకుని ప్రభువా నన్ను క్షమించు. ఒక్క మాట నీ నోరు తెరిచి చెప్పు, ప్రభువా నేను పాపిని, నా జీవితం ఇది, నేను ఎవరిని ప్రేమించలేను, నేను ద్వేషించే స్వభావం నాలో ఉంది, శత్రువులను ప్రేమిస్తున్నాను, నా గుడారం నుంచి దుర్మార్గం తీసేసుకోలేకపోతే.
ప్రియులారా, ప్రార్థన చేసుకుందామండి. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. దేవుడు ఇదను నీతో నాతో మాట్లాడిన జీవము కలిగినటువంటి మాటలను మన హృదయాల్లో పరిశీలన చేసుకుందాం ప్రియులారా. ప్రార్థన చేసుకుందాం. ఏదో ఒట్టిగా వచ్చి వెళ్ళిపోక ప్రియులారా, దేవుని పాదాలు పట్టుకొని మన హృదయంలో ఉన్న దుర్మార్గతను తీసివేసుకుంటే ఆయన దయగలిగిన దేవుడు, ప్రేమమయుడు ప్రియుడా. ఆయన రక్తంతో నిన్ను నన్ను కడిగి పరిశుద్ధపరచగలిగిన తండ్రి. శరీరానుసార్లు శరీరం మీద మనస్సుతురు, ఆత్మానుసారులు ఆత్మవిషయంలో మనస్సుతురు దేవుడు సెలవిచ్చిన రీతిగా మన ఆశలు మన ఆలోచనలు దేని మీద ఉన్నాయో పరిశీలన చేసుకుందాం ప్రియులారా.
నా ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడిచ్చినటువంటి మంచి తరుణాన్ని అమూల్యమైన పోగొట్టుకొనుక ఏదో ఉన్నతమైనటువంటి వాటిని వెదకవద్దని దేవుడు సెలవిచ్చాడు. దేవుడైతే ఆయన్ను ప్రేమించినటువంటి వారిని దేవుడు ఉంచే స్థలంలో ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి తండ్రి ప్రియులారా, మన ప్రాచీన స్వభావాన్ని సిలువేయటం వలన సిలువేసుకోలేకపోతే ప్రార్థన చేసుకుందామయ్యా.
కాబట్టి దయచేసి నోరు తెరవండి. సోదరుడా,
ప్రియ సహోదరి, ఏదో అలాగ వచ్చి వెళ్ళిపోవద్దమ్మా.
నువ్వు నోరు తెరిస్తే నోరు తెరువు. ప్రియ సోదరి సోదరుడు, నోరు తెరువు.
పాపం వల్ల వచ్చు జీతం మరణమయ్యా.
ఇవ్వబడిన సమయం నీ మరణము నీ చేతిలో లేదు.
దేవుని ఎదుగురా.
నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. సమయం పాపమును
ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, హృదయాన్ని త్రవ్వుకుందామయ్యా.
కఠినపరచుకో.
ప్రేమించలేని స్వభావం, నేను అనే స్వభావం. ఆ తల్లి అయితే ప్రభువారి పాదాలు పట్టుకొని ఉత్తమైన దాన్ని ఎన్నుకున్నది. ఎలాగున్నావో నీవు, నేను ఎలాగున్నావో దేవుడైన ప్రేమమయుడు అయ్యా. దేవుని దాసులను మరుగు చేసుకొని దేవుడు మాట్లాడినటువంటి జీవము కలిగిన మాటలు మన హృదయాల్లో తలపోసుకుందాం. ప్రియుడా, నోరు తెరుచుకుందామయ్యా. ప్రియ సహోదరి, నోరు తెరువు, ఇక పాపము చేయకుము అని దేవుడు సెలవిచ్చి దయగలిగినటువంటి తండ్రి ఎంత ప్రేమమయుడయ్యా. మహాఘనుడు అయిన గొప్ప తండ్రి, ఘనమైన మీ పాదములకు వందనాలైనా వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను ప్రభువా. ఎంతో దయగలిగిన దేవుడు అయ్యా, ప్రేమమయుడైన తండ్రి నాయన ప్రభువా, మీరిచ్చిన వర్తమానమును బట్టి మిమ్మల్ని స్తుతి. నా హృదయము అయ్యా లోకంతో నింపబడిపోయినది ప్రభువా. శరీరాన్ని జయించలేని స్వభావం ప్రభువా. లోకంలో కొట్టుకుపోయే దౌర్భాగ్యుడిగానే ఉండిపోయారు.
ప్రభా, జయించలేకపోయినానయ్యా. మీ దయను బట్టి, ఈదను మీరు ఇచ్చిన వర్తమానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నానయ్యా. నా హృదయంలో నుండి దుర్మార్గతను ప్రభా, చెడుగును పాపమును విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడుచు క్షమించయ్యా. మీ సిలువ రక్తంతో నన్ను కడుగయ్యా. నేను అనే స్వభావం నుండి నన్ను విడిపించు ప్రభు. ప్రేమించలేని స్వభావం, కోపం, అసూయ, ప్రేమహీనత ఏదో వచ్చి వెళ్ళిపోతా ఉన్నారు కానీ ప్రభువా, మీ కొరకు బ్రతకలేకపోయినాను ప్రభువా. ఇచ్చిన సన్నిధిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మీ ప్రియ కుమారుడు మా ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.